నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో వ్యవసాయాన్ని పండుగగా మార్చింది ప్రజా ప్రభుత్వం. దామోదర్ రాజనర్సింహ రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి. రాష్ట్రంలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేలు కోట్లు రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో జమ చేశామని, జిల్లాలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని, పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో ఎనభై వేలు కోట్ల రూపాయలు వ్యవసాయ అభివృద్ధికి కేటాయింపు చేశామని, రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగగా మార్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వమేనని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. సంగుపేట గ్రామంలోని రైతు వేదికలో నిర్వహించిన రైతు పండుగ సంబరాలలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహ రైతులను వ్యవసాయం దండగ నుంచి పండుగగా మార్చిందని, సంగారెడ్డి జిల్లాలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది రైతుల ఖాతాలలో ఎకరాకు ఆరు వేలు చొప్పున పెట్టుబడి డబ్బులు రైతు భరోసా పథకం కింద జమ చేసినట్లు ఆయన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jogipet market committee chairman Jaganmohan Reddy, జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, ఆర్డీఓ పాండు, సంబంధిత శాఖల అధికారులు, రైతులు, రైతు సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మొత్తము నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల పైసలకు రైతులు. సో ఇంకా అదే రకంగా సన్నాలే కానీ గత పద్దెనిమిది మాసాలలో సుమారు డెబ్బై ఐదు ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండుగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ ఉచిత కరెంటు, సాగునీరే కానీ ప్రాజెక్టులే కానీ వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది. ధన్యవాదాలు.